హాయ్ అండి, welcome to STV. L2 వాళ్ళకు డబుల్ ఇండ్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. మనకు వచ్చేసి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ఏవైతే గత ప్రభుత్వం నిర్మించి పంపిణీ చేయకుండా ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో దానికి సంబంధించి అక్కడ కలెక్టర్ గారు మిగతా అధికారులు సమన్వయం చేసుకొని త్వరలోనే అంటే మంత్ ఎండింగ్ కల్లా అక్కడ ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవి L2లో అంటే లీస్ట్ 2లో ఇందిరమ్మ లిస్ట్ 2లో ఎవరైతే ఉన్నారో అందరూ అత్యంత నిరుపేదలను గుర్తించి వాటిని అయితే పంపిణీ చేయాలని చెప్పేసి అధికారులను అయితే ఆదేశించడం అయితే జరిగిందని చెప్పేసి మనకైతే సమాచారం. త్వరలోనే మంత్ ఎండింగ్ కల్లా ఈ పూర్తి డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో ఆ నిజామాబాద్ జిల్లాకు సంబంధించి అవి మొత్తం L2 లబ్ధిదారులకు కేటాయించి వాళ్ళకైతే ఈ ఇళ్ళకి సంబంధించి పట్టాల పంపిణీ కూడా అధికారులతో చేయాలని చెప్పేసి నిర్ణయించారు. త్వరలోనే దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ అయితే రాబోతుంది. ప్రజెంట్ అయితే మనకి మంత్ ఎండింగ్ కల్లా డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అయితే ఉంటుందని చెప్పేసి సమాచారం. అలాగే గ్రేటర్ హైదరాబాద్లో కూడా మనకు డబుల్ బెడ్రూమ్ అయితే పంపిణీ కార్యక్రమం ఉండే, బట్ ఇంతవరకు అయితే దాన్ని మళ్ళీ పోస్ట్ పోన్ చేయడం అయితే జరిగింది. దాని గురించి కూడా ఏమైనా అప్డేట్ ఉంటే మరొక వీడియో అయితే నేను చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ప్రజెంట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నేను మీకు ఎప్పటికప్పుడు రిప్లై ఇస్తాను. Thank you for watching STV.